TDP ప్రచారానికి మొహం చాటేసిన ముఖ్య నేత. మొత్తానికి అనుకున్నంత అయింది. కీలక సమయంలో AV Subba Reddy హ్యాండ్ ఇస్తాడనే ప్రచారం నేపథ్యంలో అదే జరిగింది. నంద్యాలలో తెలుగుదేశం పార్టీ తరఫు ప్రచారంలో ముఖ్య వ్యక్తి అనదగ్గ AV Subba Reddy ఇప్పుడు ప్రచారాన్ని ఆపేశాడు. భూమా వారసులతో విభేదాల నేపథ్యంలో సుబ్బారెడ్డి ఇంటికే పరిమితమయ్యాడని సమాచారం. అందరూ తనను వాడుకునేవారే తప్ప తనకు విలువనిచ్చేవారు లేరని సుబ్బారెడ్డి ప్రచారానికి దూరమయ్యాడని సమాచారం. భూమా నాగిరెడ్డి మరణానంతరం ఆస్తుల వ్యవహారాల్లో అఖిలప్రియకు సుబ్బారెడ్డికి మధ్య తేడాలు వచ్చాయి. అఖిలప్రియ మంత్రి అయ్యాక ఈ విభేదాలు మరింత ముదిరాయి. ఈయనను లెక్క చేయనట్లుగా వ్యవహరిస్తున్నారు ఆమె. దీంతో వీరి విభేదాలు రచ్చకెక్కాయి. అప్పట్లో ముఖ్యమంత్రి Chandrababu naidu దగ్గరుండి పంచాయతీ చేశాడు. నంద్యాలకు ఉప ఎన్నికలు వస్తున్న తరుణంలో అంతా కలిసి పనిచేయాలని బాబు వీరికి హితబోధ చేశారు. ఆ బోధనంతా విన్నట్టుగానే కనిపించిన వీళ్లు తీరా మళ్లీ మామూలే అయ్యారు. నంద్యాల ఉపపోరు మొదలయ్యాక AV Subba Reddy ప్రచారం అయితే మొదలుపెట్టాడు గాని ఈయన భూమా వారసులతో కలవలేదు. తన మట్టుకు తాను ప్రచారం చేసుకుంటూ పోయాడు. ఈ నేపథ్యంలో నామినేషన్ కార్యక్రమం రోజున కూడా సుబ్బారెడ్డిని పిలవలేదు. ఎవరు వచ్చి ఏం చేసేది ఉందిలే అని తేల్చేసిందట అఖిల. ఈ విధంగా వీరి మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో సుబ్బారెడ్డి ప్రచారానికి రావడమే మానేశాడు. మరి సుబ్బారెడ్డి వచ్చి సాధించేది ఏమిటి? ఆయన ఏమైనా ప్రజానేత అనొచ్చు. కానీ ఆయన మానివేయడానికి కారణం మాత్రం అఖిలే. ఆమె మనస్తత్వం తీరును చాటి చెబుతోంది ఈ ఉదంతం.